ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు, మీరు మందికి పుట్టిన పిల్లల్ని కూడా మా పిల్లలు అంటే ఎట్లా అన్నా అంటే ఇది ఒక సామెత ఉంది. ఇప్పుడు వినయన తెచ్చిన పైసల్ని నేను తెచ్చిన అన్నాడు, నువ్వు ఎట్లా అంటావు? నువ్వు ఇచ్చింది ఎప్పుడు జర చూసుకో, ఆయన ఇచ్చింది ఎవరికి? నీకు ఒక ఎమ్మెల్యేగా నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది తప్పిస్తే, మొన్న గతంలో ఎంపీ ఎలక్షన్లప్పుడు సీఎం రేవంత్ అన్న ఆర్మూర్కి వచ్చినప్పుడు దానికంటే ముందు నుంచి కూడా ఈ టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ గురించి వినయ్ గారు రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఆ ఫండ్స్ అన్నా కంపల్సరీ కావాలా, ఈ ఫండ్స్ వస్తేనే ఆర్మూర్ బాగా అభివృద్ధి అవుతుంది. ఇంతకుముందు ఆ గతంలోనే ఆ ఎమ్మెల్యే గారు చేసిన కానీ వాళ్ళు తెచ్చిన ఫండ్ని ఆయన సరిగ్గా ఉపయోగించుకోలేదు, ఆయన కాన్సన్ట్రేషన్ చేయలేదు, ఆర్మూర్ని మొత్తం తబా తబా చేసిండు అన్న, ఈ ఫండ్స్ వస్తే నా ఆర్మూర్ అభివృద్ధి అవుతుందని ఒక 10 నుండి 20 సార్లు సీఎం గారిని కలవడం జరిగింది. రెగ్యులర్గా హైదరాబాద్ ఎన్ని రోజులు ఉంటారో రాంగా పొంగని ఆఫీసు సెక్రటరీపై జూపల్లి కృష్ణారావు సార్ని కలిసి, జిల్లా మంత్రి గారిని కలిసి మా ఆర్మూర్ కన్నా నేను ఓడిపోయినందుకు నేను సేవ చేసుకున్న భాగ్యం నాకు కల్పించాడు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యేలు అందరూ ఓటీపీ అంటారు అన్న, అంటే ఓటీపీ అంటే ఏంటని అడిగితే వన్ టైం పాస్వర్డ్ ఎట్లయితే ఉంటుందో మళ్ళీ ఇంకో పరి ఈ ఎమ్మెల్యే గురించి ఎవరు తీసుకుంటలేరు, మన రాడు పోడు, ఇది అందరు ఓటీపీ అనుకుంటారు అన్న, నాకు అవకాశం వచ్చింది నేను సేవ చేసుకోవాలా, ఈ సేవ అవకాశం మీరు ఏమంటే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇమ్మీడియట్గా అవి ఎన్ని ఫండ్స్ ఉన్నాయో, ఆయన 50 కోట్లు అంటే 50 కోట్లు కాదు, ఒకటి 43 కోట్లు, ఇంకోటి 13 కోట్లు, ఇట్లా అవన్నీ అంటే డిఫరెంట్ దానికి అన్న చెప్తాడు. అంటే వర్క్ల వైజ్గా ఆయనకు పెట్టి సాంగ్యం చెప్పిస్తే ఏదో ఏదో టూత్ పాలిష్ లీడర్ తీసుకొని నేను పెట్టినా అని చెప్పుకోడు, బడాయిలు కొట్టుడు, అరే ఏడ కొడతావు కొబ్బరికాయ, ఏడ కొడతావు నువ్వు కొబ్బరికాయ, నువ్వు తెచ్చిన పైసలు నువ్వు కొబ్బరికాయలు కొట్టు, దాని తర్వాత మాట్లాడు. అమృత్ 2 స్కీమ్ కింద ఈరోజు అడ్డగారి కృషి కావాలా అంటే ఒక ప్రణాళిక ప్రకారము అంటే రానున్న 50 సంవత్సరాలకు నీటి సరిపోయే స్కీమ్ని వాళ్ళంటారు మా సెంట్రల్ గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్ దానిలో ఎంత ఉంది చూడండి, 40-60% దానిలో గత ప్రభుత్వము ఒక రూపాయి ఇవ్వకున్నా కూడా ఈ రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేయాలా, తాగునీటి సమస్య ఎప్పుడు రాకుండా ఒక 50 సంవత్సరాల దృష్టి ఉంచుకొని దానికి ఈరోజు 60% నిధులు స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ ఇచ్చింది. ఇవే కాకుండా 6 గ్యారంటీలే అమలులో కాకుండా సన్న బియ్యానికి బోనసు, రేషన్ కార్డులు ఇస్తూ వారికి సన్న బియ్యం సప్లై చేస్తూ, అంటే ప్రజలకు ఎవరైతే అంటే నీడీ పబ్లిక్ ఎవరైతే చాలా అంటే గరీబోళ్ళు ఉంటారో వారికి ఏమిస్తే మనం వారికి న్యాయం చేస్తాం కరెక్ట్ గరీబోళ్ళకి అందేటట్టు ప్రతి ఫలం ఇస్తున్నారు. ఇవాళ అన్ని చేయంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ మా వినయాన్ని బదనాం చేస్తున్నావు. నువ్వు ఒకటి ఎమ్మెల్యేని మర్చిపోతున్నావు అన్న. 30 సంవత్సరాల ముందు నువ్వు బస్ స్టాండ్ ముంగట ఏమైనా చేసినావో బస్ టికెట్లు అమ్ముకున్నట్టు నువ్వు మళ్ళీ ఇవాళ కూడా అదే అనుకుంటున్నావు పదే పదే పదే. అంటే నువ్వు ఇవాళ 30 సంవత్సరాల వెనకకు పోయి నువ్వు ఏం ప్లాన్ చేసినావో ఇవాళ కూడా అట్లనే మాట్లాడుతున్నావు. నువ్వు ఇలా ఎమ్మెల్యేని మర్చిపోతున్నావు. ఒకసారి నువ్వు రికగ్నైజ్ చేసుకో నువ్వు ఒక ఎమ్మెల్యేవని, దాని తర్వాత మాట్లాడు. నీ భాష ఎట్లుండాలా, నువ్వు ఎట్లుండాలా, నీ ఉన్నతనం ఎట్లుండాలా, అదంతా లేకుండా మళ్ళీ ఇక చెప్తే మంచిగా ఉండదు కానీ ఇక నువ్వు అర్థమైపోయింది అంటూ ఇంకో మరి ఇట్లాంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. దీని తర్వాత పరిణామాలు కూడా బాగా సీరియస్గా ఉంటాయి. నీకు దమ్ముంటే అభివృద్ధిలో పోటీపడు, తప్పిస్తే వట్టి పోగళ్ళకు పోగన్నా నువ్వు ఓటీపీ అంతేగా, నీకు నెక్స్ట్ టైం ఏమి ఉండదు. ఓటీపీ అంటారు. ఒక పరి నీకు కూడా సర్వే చేయించుకో, ప్రజలు నీ గురించి ఏమనుకుంటారు అని. ఈ ఓటీపీ అనేది చాలా ఫేస్బుక్లో దాంట్లో దీనిలో మనకు దేని మెసేజ్లో వస్తుంది. కానీ ఇప్పుడు ఆర్మూర్ ప్రజల డోట్లో అయిపోయింది. అరే మా ఎమ్మెల్యే ఓటీపీ, మా ఎమ్మెల్యే ఓటీపీ అన్నట్టు అయిపోయిందన్న. నువ్వు ఒకసారి చూసుకో. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.